అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి పనికొచ్చే వీడియోలే మన ఛానల్లో ఎప్పుడు టెలికాస్ట్ అవుతాయి. ఈరోజు నా టాపిక్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన గారి గురించి. ఆయన బ్రాహ్మణుల మొత్తానికి తలొగ్గిన రాజేష్ మహాసేన, బ్రాహ్మణులకు మరియు హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణలు చెప్పిన రాజేష్ మహాసేన. వెరీ గుడ్ అండి, దీన్ని మనం స్వాగతించాల్సిందే. At the same time Rajesh Mahasena గారిని కూడా అభినందించాల్సిందే. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత నిన్న అతను సోషల్ మీడియాలో మాట్లాడటం నేను చూశాను, మనందరం చూసాం. మరలా ఈరోజు పిఠాపురం దగ్గర నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ బ్రాహ్మణులకి చాలామందికి ఆయన తలగ్గి క్షమాపణ తెలియజేయటం, హిందువులందరికీ క్షమాపణ తెలియజేయటం, ఇది చాలా సమాజంలో ఎలాంటి మార్పులు మనందరికీ కావాలి. మనం వీటన్నిటిని కూడా యాక్సెప్ట్ చేయాలి. అయితే ఈ సందర్భం నాకు ఒక సినిమా డైలాగ్ గుర్తొస్తుంది. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అనే ఒక పవన్ కళ్యాణ్ సామెత ఏదైతే ఉందో ఆ సామెత తూచా తప్పకుండా రాజేష్ మహాసేనకి సెట్ అవుతుంది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అన్నట్టుగా తగ్గాడు ఆయన. ఆయన మీద పెట్టిన కేసుని పూజారులు, హిందూ బ్రాహ్మణులు అందరూ వెనక్కి తీసుకున్నారు. ఆయన క్షమాపణలు కూడా తెలియజేశాడు. హిందూ బ్రాహ్మణులకి, హిందువులందరికీ క్షమాపణ తెలియజేశాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి మాట్లాడి వినిపిస్తాను మీకు.
మాట్లాడుతూ ఉన్నారు. మీరు చెప్పినటువంటి విషయానికి చాలా సంతోషం. పిఠాపురంలో ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కూడా మత కలహాలు అనేటువంటి మా
పిఠాపురంలో ఇంతవరకు మత కలహాలు లేవని, మా చరిత్రలో లేవని చెప్పి అక్కడ పిఠాపురంలో ఉన్నటువంటి ఆ గుడిలో, ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ పూజారి రాజేష్ మహాసేన గారితో మాట్లాడుతున్నాడు. ఆ మాటలు కూడా ఒకసారి విందాం, విని మనం వీడియోలోకి వెళ్దాం.
పూర్వజ అంటే మా ముత్తాత కాలం నుంచి కూడా ఇక్కడ పౌరోహిత్యం చేస్తున్నాము. పిఠాపురంలో పరమేశ్వరుడు కూడా రథోత్సవానికి మసీద్ దగ్గర రథోత్సవం మసీద్ దగ్గర స్వామి. ఎందుకంటే ఎప్పుడు మత కలహాలు అనేది
వాళ్ళ తాతల కాలం నాటి నుంచి పౌరోహిత్యం చేస్తున్నాం, ఎప్పుడు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో మత గొడవలు లేవనేది ఆ పూజారి గారు రాజేష్ మహాసేన గారితో అంటున్నటువంటి మాట.
లేవు. అన్ని మతాలని కూడా సమానంగా చూస్తాం, గౌరవిస్తాం. కావున అందరూ కూడా మన హిందూ ధర్మాన్ని కూడా దయచేసి గౌరవించి మమ్మల్ని
ఆయన ఏమంటున్నాడంటే అన్ని మతాలను గౌరవిస్తాం, అన్ని మతాలను సమానంగా చూస్తాం అని చెప్పి ఆ పూజారి గారు మాట్లాడుతున్నాడు. ఒక బ్రాహ్మణ పూజారి అంత చక్కగా అన్ని మతాలను గౌరవిస్తాం, అన్ని మతాలను సమానంగా చూస్తాం. ఒకసారి మళ్ళీ వినండి ఆయన మాట్లాడిన దానికి, నెక్స్ట్ నేను చెప్తా. ఒకసారి వినండి.
మసీద్ దగ్గర రసోత్సవం మసీద్ దగ్గర స్వామి ఎందుకంటే ఎప్పుడు మత కలహాలు లేవు. మతాలని కూడా సమానంగా చూస్తాం, గౌరవిస్తాం.
అన్ని మతాలను కూడా సమానంగా చూస్తాం, గౌరవిస్తామని ఈ ఆలయ ప్రధాన పూజారి గారు రాజేష్ మహాసేన గారితో సంభాషిస్తున్నటువంటి మాట. చాలా చక్కని మాట. అన్ని మతాలను గౌరవిస్తాం, సమానంగా చూస్తామని ఒక బ్రాహ్మణ పౌరోహితుడే ఇలా చెప్తున్నప్పుడు మిగతా వెధవలకి ఏం పోయే కాలం? వీడు కరుణాకర్ గాడు అవ్వచ్చు, అతను బ్రాహ్మణి కాదు, ఓకేనా? వీడు లలిత్ కుమార్ అవ్వచ్చు, వాడు బ్రాహ్మణి కాదు. ఈ రాధా మనోహర్ దాస్ అనే డిచ్కీ బాబా అతను బ్రాహ్మణు కాదు. మరి ఒక బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి పూజారులే అన్ని మతాలను గౌరవిస్తాం, అందరినీ సమానంగా చూస్తామని ఆయన చక్కగా సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు ఈ వెధవల సన్నాసులకి పోయే కాలం ఏమైనా వచ్చిందా? ఈ రాధా మనోహర్ దాస్ గారు కావచ్చు, లేకపోతే ఈ కరుణాకర్ గాడు, లలిత్ కుమార్ గారు అవ్వచ్చు, మీకేం పోయే కాలం అయ్యా? మీకంటే ఎవరు బ్రాహ్మణులు ఎక్కువ కాదా? బ్రాహ్మణ పూజారులు ఎక్కువ కులం వాళ్ళు కాదా? అనాదిగా వాళ్లే మేము గౌరవిస్తామని చెప్పి అచ్చమైనటువంటి స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణ పూజారులే మేము అన్ని మతాలను గౌరవిస్తాం, అన్ని మతాలను సమానంగా చూస్తాం అన్నప్పుడు మీకేం పోయే కాలం రా వెదవల్లారా? మనుషుల్ని విడదీస్తున్నారు మతాల పేరుతో, మతాల ఉచ్చులో గొడవలు పెట్టి మనుషుల్ని విడదీస్తున్నారు. ఇంకేం జరిగిందో ఒక విందాం.
కావున అందరూ కూడా మన హిందూ మా హిందూ ధర్మాన్ని కూడా దయచేసి గౌరవించి మమ్మల్ని
హిందూ ధర్మాన్ని గౌరవిస్తారు, అందరు గౌరవించాలి. అందులో ఏ ఒక్క మతం లేకపోతే గౌరవించం అంటే కరెక్ట్ కాదు. హిందూ మతాన్ని గౌరవించాల్సిందే, అందులో డౌటే లేదు. గౌరవిస్తాం కూడా. పూజారి గారు
పిలిచి
ఇప్పుడు అందరి బాధ్యత అంటే ఒకప్పుడు తెలుసుకోనప్పుడు ఎవరన్నా
రాజేష్ మహాసేన గారు ఏం మాట్లాడుతున్నారో వినండి ఒకసారి.
ఒక సైడ్ మాట్లాడేటప్పుడు అనుకుంటా ఉన్నాం. కాకపోతే పూర్తి వివరాలు తెలిసిన తర్వాత నేను నిన్న చెప్పినట్టు తప్పులు చేసేవాళ్ళు, రెచ్చగొట్టేవాళ్ళు రెండు వర్గాల్లో ఉన్నారు.
రాజేష్ మహాసేన గారు ఏమంటారంటే, తప్పులు చేసేవాళ్ళు, రెచ్చగొట్టేవాళ్ళు అన్నింటిలో ఉంటారండి. వాస్తవమే. తప్పులు చేసేవాడు పాస్టర్లోనూ ఉన్నారు, బాబాల్లోనూ ఉన్నారు, ముల్లాల్లోనూ ఉన్నారు, అన్ని కులాల్లో దొంగలు ఉన్నారు, అన్ని మతాల్లో దొంగలు ఉన్నారు. అలాగని ఆ మతాల్లో ఎవడో ఒకటిద్దరు చేసిన దానికి ఆ టోటల్ ఎంటైర్ మతాల్ని మనం దూషణ చేయకూడదు. ఉదాహరణకి ఒక పాస్టర్ ఉన్నాడు. ఆ పాస్టర్ చేసే ఒక వెధవ పనుల వల్ల టోటల్ క్రిస్టియానిటీ, టోటల్ పాస్టర్లు అందరూ ఇలాగే చేస్తారు, ఇలాగే బిహేవ్ చేస్తారని జడ్జిమెంట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఒక పూజారి ఉన్నాడు, ఒక పూజారి ఏదైనా తప్పు చేస్తాడు. మొన్న ఎక్కడో గుడిలో, గర్భగుడిలో ఒక పూజారి మందు తాగుతున్నాడు. అది చాలా తప్పు, అందరు ఖండించారు. అలా అని టోటల్ పూజారుల్ని మీ హిందువులందరూ ఇలాగే ఉంటారు అని అనటం ఎంతవరకు కరెక్ట్? రాంగ్. అది చాలా ఫాల్స్, అది తప్పు, తప్పు ఆరోపణలు, తప్పు అలిగేషన్స్ అవన్నీ. ఎవడైతే తప్పు చేశాడో వాడినే మనం నిలదీయాలి, వాడినే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఒక పూజారి తప్పు చేశాడని, ఒక పూజారి గుడిలో మందు తాగాడని, ఒక పాస్టర్ ఇంకో ఏదో చేశాడని చెప్పి ఇలా మొత్తం ఆ టోటల్ ఎంటైర్ మతాన్ని ఆపాదించకూడదండి. ఎవడైతే తప్పు చేశాడో వాడినే మనం నిలదీయాలి, వాడినే ఖండించాలి. అర్థమైందా?
నేను మిమ్మల్ని ఎవరిని ఏ వీడియోలో చూడలేదు, ఏ క్రిస్టియన్ని ఏ ముస్లింని తిట్టిన వాళ్ళు కూడా కాదు మీ ఎవరిని. కానీ అలా తిట్టేవాళ్ళు మన తరపున ఉన్న వాళ్ళు అంటే అలా ముసుగేసుకుంటారు. క్రిస్టియన్ తరపున ఒక ముసుగేసుకుని ఇంకొకటి వస్తారు. అదే జరిగింది సార్, అంతకుముందు కూడా అదే జరిగింది. నిజంగా తెలియదు, నేను కూడా అపార్థం చేసుకున్నాను. అయితే వాస్తవానికి దాన్ని మనం మళ్ళీ
తప్పులు ఎవరైనా చేస్తారండి, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. ఈవెన్ నేను అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మనిషి అన్నవాడు ప్రతి ఒక్కడు తప్పు చేస్తాడు. ఆ తప్పును తెలుసుకొని నేను తప్పు చేశానని ఒప్పుకునే ధైర్యం ఉండాలి, అది కూడా ఉండాలి మనిషికి. తప్పు చేశానని మాత్రమే కాదు, తప్పు చేసిన తప్పుని బహిరంగంగా ఒప్పుకొని క్షమాపణ తెలియజేసే మానవత్వం కూడా ప్రతి మనిషికి ఉండాలి. రాజేష్ మహాసేన గారిలో మరి అది కనపడుతుంది.
అనకూడదు. కానీ
టోటల్ ఆయన కాకినాడ ఉత్తర కంచి నుంచి పిఠాపురం ఒక 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి పూజారులతో, బ్రాహ్మణ పూజారులతో, హిందూ సోదరులతో కలిసి గతంలో నేను ఎప్పుడో 2020లో మిమ్మల్ని అందరినీ చాలా పరుష పదజాలంతో మాట్లాడి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను, చాలా బాధ పెట్టాను. ఎవడో ఇద్దరు ముగ్గురు చేసిన దానికి టోటల్ హిందూ సమాజాన్ని మొత్తం నేను మాట్లాడటం తప్పు, కరెక్ట్ కాదు, నేను రియలైజ్ అయ్యాను, నేను మీకు క్షమాపణలు చెప్తున్నానని రాజేష్ మహాసేన గారు ఇప్పుడు ఆ బ్రాహ్మణ పూజారులతో సంభాషిస్తున్నటువంటి మాట
జరిగిన విషయానికి మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నేను ఎన్నిసార్లు కనపడినా కానీ నేను మిమ్మల్ని పలకరించాలి, మీతో మాట్లాడాలి. నేనైతే ఒకటేమో అనే అపోహలో నేను మాట్లాడాను. నేను రాజేష్ మహాసేన్ అండి. గతంలో 2020లో ఇక్కడ పిఠాపురంలో ఒక వ్యక్తి విగ్రహాలని దాదాపు 20 విగ్రహాలు, 28 విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనలో అప్పుడు కొన్ని అపార్థాలు చోటు చేసుకున్నాయండి. ఎప్పుడైతే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి ఆ విగ్రహాలను ధ్వంసం చేశాడని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు మేము సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలండి అనే మాట్లాడము, సమర్థించాం. అతని అరెస్ట్ ను కూడా సమర్థించాం. అయితే తర్వాత ఒకరిద్దరు వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్ల అప్పుడున్న కోపంలో, అప్పుడున్న ఉద్రేకంలో నేను కూడా కొన్ని వ్యాఖ్యలు కొంచెం పరుష పదజాలంతో మాట్లాడినాను. నేను కూడా సోషల్ మీడియాలో చెప్పాను.
మాట్లాడారు, అందరూ చూశారు. మీరు అలా మాట్లాడారు కాబట్టి మీకు ఎమ్మెల్యే టికెట్ రాకుండా మన హిందూ సోదరులు చేశారన్నా.
అయితే
నీకు ఇంతకాలానికి రియలైజ్ అయిందా? నువ్వు రియలైజ్ అయ్యే టయానికి నీకు ఎమ్మెల్యే పదవి కూడా లేకుండా పోయింది. లేదంటే మొన్న కూటమి గాలిలో నువ్వు కూడా ఎమ్మెల్యే అయ్యేవాడు కదా. అందుకనే మనం ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, దాంట్లో లోతుగా ఆలోచన చేయాలి. ఒక ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందంటే లోతుగా ఆలోచన చేయాలి. పైగా నీలాంటి అధికార ప్రతినిధులు ఇంకా జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు ఒక అధికార ప్రతినిధిగా ఒక పార్టీని రిప్రజెంటేటివ్గా నువ్వు ఉన్నప్పుడు ఇంకెన్ని ఆలోచనలు చేయాలి, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ రోజు మాట్లాడటం ఎందుకు, ఈరోజు క్షమాపణలు చెప్పడం ఎందుకు? సరే ఓకే, క్షమాపణలు చెప్పావు, తప్పు లేదు. ఏ మనిషి అయినా తప్పు చేస్తాడు, క్షమాపణలు చెప్పిన వాడు నిజమైన మనిషి అని నేను నమ్ముతాను. ఓకే, ఆ నోటి దోల అనేది కాస్త ఆలోచించుంటే ఈరోజు నువ్వు అరే మావాడు రాజేష్ మహాసేన ఎమ్మెల్యే అయ్యాడు అని చెప్పి మేము కూడా గర్వంగా చెప్పుకోవటానికి అవకాశం ఉండేది కదా. అవకాశాన్ని ఎందుకు పాడు చేసుకున్నావు చెప్పన్నా? ఎందుకు పాడు చేసుకున్నావు? ఈరోజు నువ్వు ఒక మంచి గొంతుకవి, నీలాంటి వాడు అసెంబ్లీలో ఉండాలని మేము కోరుకుంటాం, కోరుకోవాలి కూడా. పాడు చేసుకున్నావు.
ఎమ్మెల్యే టికెట్ కాస్త చేతులారా నీ అంతటికి నువ్వే తృణప్రాయంగా వదిలేసుకునేలా చేశారు. సరే, రాజేష్ మహాసేన గారి మాటలు ఒకసారి చూద్దాం.
ఇప్పుడు నేను ఒకళ్ళిద్దరి గురించి మాట్లాడితే అది ఎంటైర్ సమాజాన్ని ఇబ్బంది పడేలా, బాధ పెట్టేలా ఉన్న వ్యాఖ్యలే. అప్పుడు నా మీద వారి పెద్దలు కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే నేను అప్పుడైతే ఓకే అనుకున్నాను, సరే వాళ్ళు మనల్ని అన్నారు, మనం వాళ్ళు అన్నాం, కేసు పెడితే పెట్టలే అనుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత వాస్తవాలు తెలుసుకున్నాక నేను మాట్లాడింది ఎవరో ఇద్దరు మాట్లాడితే దానికోసం టోటల్ సమాజాన్ని మనల్ని మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు కేసు కూడా కోర్టులో ఉన్నప్పుడు వారే పెద్దలు పెద్ద మనసుతో లేదు మేము అది రాజేష్ ఒకప్పుడు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు ఆయన పద్ధతి వేరు కాబట్టి మేము కేసు విత్డ్రా చేసుకున్నాం అని చెప్పడం జరిగింది.
అప్పుడు రాజేష్ మహాసేన గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలకి ఆ పిఠాపురం నియోజకవర్గం ఉన్నటువంటి చాలా మంది బ్రాహ్మణ సోదరులు, హిందూ సోదరులు రాజేష్ మహాసేన గారి మీద కంప్లైంట్ పెట్టారు, కేసు పెట్టారు. అది బహుశా మరి హీరింగ్లకి వాదోపవాదనలు జరుగుతున్నట్టున్నాయి. మరి ఏం మాట్లాడుకున్నారో ఏమో తెలియదు కానీ వాళ్ళు కేసు అయితే వెనక్కి తీసుకున్నారు. వెనక్కి తీసుకోవడంలో తప్పే లేదు, కేసు వెనక్కి తీసుకున్నారు. ఈయన కూడా వెనక్కి తీసుకున్నారని సైలెంట్గా ఉండకుండా బయటకు వచ్చి మరి పూజారులకి బహిరంగంగా క్షమాపణ చెప్పటం, మీడియాతో మాట్లాడటం చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం ఇది. చాలా
కేసు విత్డ్రా చేసుకోవడానికి వారు ముందుకు వచ్చిన కారణంగా ఈ రోజున వారిని పర్సనల్ గా కలిసి మరొకసారి క్షమాపణ చెప్పాలనిపించింది నాకు. అనిపించి నేను వారితో మాట్లాడటం జరిగింది. పెద్దలు ఒకవేళ తెలియని యువరక్తంలో వాళ్ళు ఏదన్నా ఆవేశంగా మాట్లాడినా, మీ మనసు నొప్పించినా మీరు దయచేసి అదేమి మనసులో పెట్టుకోకండి, పెద్ద మనసు చేసుకుని అలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీ అందరూ ఆశీస్సులు కావాలి మాకు అని చెప్పి వారిని అడగడం జరిగింది. వారు అందరూ కూడా అసలు చాలా ఇష్టంగా సొంత పిల్లోడిని దగ్గర తీసుకున్నట్టే తీసుకున్నారు. మరొకసారి ఈ పిఠాపురంలోనే కాదు, ఆంధ్ర తెలంగాణలో ఉన్న బ్రాహ్మణ సోదరులందరికీ అలాగే హిందూ సోదరులందరికీ కూడా హృదయపూర్వక క్షమాపణ తెలియజేస్తున్నాం. ఒకప్పుడు ఎప్పుడు తెలియని వయసులో తెలియని సందర్భాల్లో మేము మాట్లాడిన మాటలు ఇక్కడ నుండి ఇప్పుడు కూడా మతాల వారీగా వేరువేరుగా కాకుండా అందరూ ఒకటిగా, తప్పులు చేసే వాళ్ళు అన్ని మతాల్లో
మతాల వారీగా కాకుండా అందరూ ఒకటిగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం అన్నా, కానీ కొంతమంది ఉండట్లేదు. ఆ ఎవరెవరు ఉండట్లేదో కూడా చెప్తాను, దానికి కూడా నువ్వు బాధ్యత తీసుకోవాలి రాజేష్ అన్న.
ఉంటారు, కానీ అందరూ సమానంగా అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండాలని కోరుకునే వ్యక్తులు. కాబట్టి ఈ రోజు వచ్చిన ఈ వీడియో మీకు కూడా
జై శ్రీరామ్. 2020లో జనవరి
అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న లోకల్ బ్రాహ్మణ సోదరులు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి.
21న పిఠాపురంలో 29 విగ్రహాల పైగా అన్యమతస్తులు ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయంపై హిందూ సంఘాలు, పురోహిత సంఘాలన్నీ కూడా రోడ్లెక్కి ధర్నా చేయడం జరిగింది. ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ రోజు మేమందరం కూడా భారీ ఎత్తున ధర్నాలు కూడా నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. ఇదే సందర్భంగా రాజేష్ మహాసేన ఆయన మరి ఆ రోజు హిందూ సమాజాన్ని, బ్రాహ్మణుల్ని కించపరుస్తూ మాట్లాడిన దానికి యావత్తు సమాజం అంతా కూడా చాలా బాధపడింది. మేము విగ్రహాన్ని ధ్వంసం జరిగి మేము బాధపడుతుంటే ఈయన కాంట్రవర్సీగా బ్రాహ్మణులు కించపరుస్తూ మాట్లాడడం అనేది చాలా బాధ కలిగించింది ఆ రోజు. ఆ ఈవెన్ 2025 ఇప్పుడు ఈ రోజు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి పాదగయ పుణ్యక్షేత్రం దగ్గరికి రాజేష్ మహాసేన ఆయన వచ్చి యావత్తు బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. అలాగే హిందువులందరికీ కూడా క్షమాపణ చేయడం జరిగింది. ఆ రోజు నేను నాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల, నాకు చెప్పిన రాంగ్ గైడెన్స్ వల్ల నేను అలా మాట్లాడాను. కానీ
ఇక్కడ మన టోటల్ ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి బ్రాహ్మణ సోదరులకి, లేదు ఆంధ్రాలో ఉన్న బ్రాహ్మణ సోదరులకి నాది ఒక విజ్ఞప్తి, ఒక ఆలోచింపజేసి ఒక మాట కూడా చెప్తున్నాను. మా దళిత కులానికి చెందినటువంటి రాజేష్ మహాసేన గారు హిందువులని ఏదో అన్నాడని చెప్పి, బ్రాహ్మణులని ఏదో అన్నాడని చెప్పి మీరందరూ కంప్లైంట్లు ఇచ్చారు. మీ మనోభావాలు దెబ్బతిన్నాయి, దానికి కాదనట్లేదు, ఎవరూ కూడా అలా మాట్లాడకూడదు మనోభావాలు దెబ్బతీసే విధంగా. ఒక దళిత కులానికి చెందినటువంటి రాజేష్ మహాసేన గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రాజేష్ మహాసేన గారు బహిరంగంగా బయటకు వచ్చి క్షమాపణ చెప్పాడు. ఇది చాలా చూడముచ్చటైనటువంటి మత సామరస్యానికి ప్రతీక, అభినందించాల్సిందే. నేను ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. మరి బ్రాహ్మణ సోదరులు మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది హైందవ సోదరులు ఉన్నారు. అందరూ వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. చాలా చక్కగా గ్రామాల్లో హిందూ ముస్లిం క్రిస్టియన్లు బాయి బాయిగా బ్రతుకుతున్నారు. ఇప్పటికి కూడా, ఇప్పటికీ బ్రతుకుతూనే ఉన్నారు. రాధా మనోహర్ దాస్ పూజారి వేషంలో ఉండి బ్రాహ్మణుడిలాగా నమ్మిస్తూ బ్రాహ్మణులలాగా ప్రజలను మోసం చేస్తున్నటువంటి రాధా మనోహర్ దాస్ అనే డిచ్కీ బాబా యొక్క గొంతు కూడా మీరు మోయించండి సార్. ఎందుకంటే మత గొడవలు చాలా ఎక్కువైపోతున్నాయి అతని వల్ల, చాలా ఎక్కువైపోతున్నాయి. మీరు ఎలా అయితే మీ మనోభావాలు దెబ్బతిన్నాయో అలాగే ఈ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి వల్ల క్రిస్టియన్ల మనోభావాలు దెబ్బతినవండి? దెబ్బ తినట్లేదా సార్? మీరు ఎందుకు ఆలోచన చేయట్లేదు? కోట్ల మంది ఈరోజు క్రిస్టియానిటీ బైబిల్ని ఆచరిస్తున్నారు. ఆ బైబిల్ని ఇతను ఎల్ పుస్తకం అని చెప్పి అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అండి? క్రిస్టియన్లు మనుషులు కాదా? వాళ్ళకి మనోభావాలు ఉండవా చెప్పండి? మరి మీరు అందరూ ఎందుకు ఇలాంటి రాధా మనోహర్ దాస్ అనే ఈ వెధవని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? మీరు చెప్తే వినరా? లేకపోతే అతనితో మీకు సంబంధం లేదా? లేకపోతే అతని బతుకు అతనిది, మీది మీదే అంటారా? టోటల్ రాధా మనోహర్ దాస్ గారు చేసే వెధవ పనుల వల్ల క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉన్నటువంటి పాస్టర్స్ ఈ గ్రంథాల్లో ఏముంది అని కూడా తొంగి చూసి ఆరా తీసి చదివి సమాజానికి ఇదిగోరా బాబు మీ గ్రంథాల్లో కూడా ఈ రకమైనటువంటి రాశారు, పొందుపరిచారని తెలియజేస్తున్నారు. ఇదంతా చాలా అవమానకరంగా రాధా మనోహర్ దాస్ గారి వల్ల అవుతుంది. రాధా మనోహర్ దాస్ మాట్లాడటం వల్ల వీళ్ళు కూడా కాముగా ఉండకుండా ఇతర గ్రంథాల్లోకి, హిందూ గ్రంథాల్లోకి తొంగి చూసి హిందూ గ్రంథాల్లో ఏముందని తెలుసుకునే ప్రయత్నం చేసి దాంట్లో ఏదైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉన్నా కూడా వాటిని బయటకు తీసి మాట్లాడుతున్నారు. దీని అంతటి పరోక్షంగా హిందువులను తిట్టించడం వెనక రాధా మనోహర్ దాస్ పాత్ర ఉంది. రాధా మనోహర్ దాస్, నేను మరీ మరీ చెప్తున్నా, చాలా నాకండి అర్ధరాత్రులు వాయిస్ రికార్డ్స్ ఎంత దారుణంగా పెడుతున్నాడో తెలుసండి ఇంట్లో వాళ్ళ గురించి.
ఎంత దారుణంగా పెడుతున్నాడో తెలుసా వాయిస్ రికార్డ్స్. ఏమండి, ఇప్పుడు నా కంటకు కనపడితే దేహశుద్ధి చేస్తా, అందులో డౌటే లేదు. అయితే అయింది ఒక కేసు, లేదంటే జైలు కూడా పర్లా, ఇబ్బంది ఏం లేదు. నా దేశం బాగుండాలని కోరుకుంటున్నా, హిందూ ముస్లిం క్రిస్టియన్లు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. రాధా మనోహర్ దాస్ అనేవాడు నా కంట పడితే మాత్రం దేహశుద్ధి చేస్తా. దేహశుద్ధి చేస్తే మాత్రం ఏదైనా కంప్లైంట్ కేసు అయినా లేకపోతే ఒక 2 నెలలు 3 నెలలు జైలు జీవితం చేసినా కూడా నేను రెడీగా ఉన్నా, అందులో డౌటే లేదు. అలాంటి పని, అలాంటి ఘటనే కనుక జరిగితే ఒక కొంతమంది అయినా బాగుంటారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు అని ఆలోచన కనుక నేను చేస్తే వాళ్ళందరి కోసం ఈ రాధా మనోహర్ దాస్ గడికి దేహశుద్ధి చేయడానికి కూడా నేను వెనకాడను. అక్కడ మంచి జరుగుతుంది అంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల మధ్య అన్నదమ్ముల వలె మంచి సంబంధాలు ఉండటం కోసం ఉండాలని అని నేను ఆశిస్తున్నా. కాబట్టి ఇలాంటి ఒక పనికి మాలిన పాకీ వెధవని దేహశుద్ధి చేయటంలో తప్పులేదు. నేను అందరిని అనట్లేదే, నేను హిందూ సమాజాన్ని అంటున్నానా, హిందువులు అందరిని అంటున్నానా, లేకపోతే గ్రంథాల గురించి తప్పుగా ఏమైనా మాట్లాడుతున్నానా? ఒక రాధా మనోహర్ దాసు, ఈ కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నా చెప్పండి? తప్పండి. ఈ వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా సరే విజ్ఞతతో ఆలోచన చేయండి. నేనేం చెప్తున్నానో వినండి. నేను ఏ మతానికి కొమ్ముగా ఎట్లా కాయాల్సిన అవసరం కూడా లేదు. మనిషి అనేవాడు బాగుండాలి. మతం పేరుతో గొడవలు చేసే ఏ ఎదవైనా సరే, ఆడు పాస్టర్ అయినా, బాబా అయినా, ముస్లిం వాడు ఎవడైనా సరే వాడిని ఖండించాల్సిందే. వాడు తప్పులు మాట్లాడితే మనం అందరం నిలువున చీల్చి చెండాడాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈవెన్ నేను తప్పు మాట్లాడినా కూడా నేను అందుకే నా ప్రతి వీడియో వెనక కామెంట్ పెట్టండి, మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. నేను ఏదైనా తప్పు మాట్లాడినా కూడా కింద కామెంట్ చేయండి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటాను. కాబట్టి మిత్రులారా, ఇంకేం మాట్లాడాడు రాజేష్ అన్న ఒకసారి విందాం.
నాకు ఎవరి మీద ఎటువంటి
ఇది అక్కడ లోకల్ పూజారులు, కేసు పెట్టినటువంటి పూజారులు మాట్లాడుతున్నారు.
కక్షపూరితమైంది కానీ లేకపోతే ఎవరికి ఎటువంటిది కూడా నాకు లేదు. అందరం కూడా కలిసి ఉండాలి తప్ప ఆ రోజు వచ్చి నాకు రాంగ్ డిసిషన్ అలా ఒక మాట్లాడి నా తప్పు నేను తెలుసుకున్నానని చెప్పి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఎదుర్కొంటానే బ్రాహ్మణ సంఘాలందరికీ కూడా హిందూ సమాజానికి అందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఆయన తప్పు ఆయన తెలుసుకుని సాక్షాత్తు శివయ్య మందుకు వచ్చి బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. దీన్ని మేము స్వీకరిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము ఈ విషయాలందరికీ కూడా సమాజం మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
పరమ పవిత్రమైనటువంటి పిఠాపురం క్షేత్రంలో గత ప్రభుత్వ హయాంలో 2020 మనం చాలా తీవ్రత.
ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి రాజేష్ మహాసేన గారు చేసినటువంటి ఈ ప్రక్రియ, ఈ చర్య ఏదైతే ఉందో ఇది అభినందించాల్సిన విషయము, అట్ the same time స్వాగతించాల్సిన విషయం కూడా. నేనైతే హార్ట్ఫుల్గా రాజేష్ మహాసేన గారు చేసినటువంటి ఈ పనిని మెచ్చుకుంటున్నాను. అంతేకాకుండా నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ కూడా రాజేష్ మహాసేన గారికి, టోటల్ హిందూ బంధువులకి, హిందూ సోదరులందరికీ, రాధా మనోహర్ దాస్ నోరు మోయించండి అన్న. రాజేష్ అన్న, నువ్వు బాధ్యత తీసుకో. మత గొడవలు లేకుండా మతం సామరస్యం వర్ధిల్లాలి అంటే ప్రతి మతాన్ని, మన మతాన్ని మనం గౌరవించుకుంటూ ఎదుటి మతాన్ని గౌరవించాలి అనే ఒక నినాదంతో ఈ కొంతమంది చాలా క్రిస్టియన్ మతాన్ని, ముస్లిం మతాన్ని బీభత్సంగా మాట్లాడేస్తున్నారు. ఇలాంటి వారి పట్ల కూడా మీరు గవర్నమెంట్లో ఒక భాగంగా ఉన్నారు కాబట్టి కొంత ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకుండా రాధా మనోహర్ దాసు, కరుణాకర్ లాంటి వాళ్ళు, సుగుణ లేకపోతే లలిత్ కుమార్ లాంటి వాళ్ళు నోరు మూయించే ప్రయత్నం చేయండి. నేను మరీ మరీ చెప్తున్నా, వాళ్లే కాదు ఎవడైనా సరే ఏ క్రిస్టియన్ పాస్టర్ అయినా కూడా హిందువుల గురించి, హిందూ గ్రంథాల గురించి మాట్లాడితే కూడా వాడి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళ నోర్లు కూడా మోయించండి. నేను కోరుకునేది అయితే భారతదేశం బాగుండాలి. మన దేశంలో విద్య లేదు సరిగ్గా, వైద్యం లేదు, పేదరికం ఎక్కువైపోయింది, నిరుద్యోగ యువతల ఉద్యోగాల్లాగా రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. చదువుకొని కూడా క్వాలిఫైడ్ చదువుకొని కూడా వాళ్ళు చిన్న చితక ఉద్యోగాలు చేస్తున్నారు. మన దేశం బాగుండాలి, నిరుద్యోగులకి యువతకి ఉద్యోగ అవకాశాలు ఉండాలి, సరైనటువంటి నాణ్యమైనటువంటి విద్య ఉండాలి, మంచి మంచి పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం ఉండాలి. ఇవి చేయండి, వీటి మీద దృష్టి పెట్టండి. ఎంతసేపు ఈ మత గొడవలు, మనకెందుకు మతం అవసరం లేదు. కాబట్టి నేను చెప్పేది ఇదే. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రాజేష్ మహాసేన గారిని మాత్రం అభినందించాల్సింది ఈ విషయంలో. ఇప్పుడు ఒక పొలిటికల్ లీడర్ కనపడుతున్నాడు, మెచ్యూరిటీ కలిగినటువంటి పొలిటికల్ లీడర్ కనపడుతున్నాడు. ఓకే, హిందువులకు బహిరంగంగా క్షమాపణ చెప్పడం వెనక అతను నిజంగా రియలైజ్ అయ్యి క్షమాపణ చెప్పాడని నేను అనుకుంటున్నాను. లేదు, అతను పొలిటికల్ స్ట్రాటజీ కూడా ఇప్పుడే స్టార్ట్ చేశాడు, గేమ్ స్టార్ట్ చేశాడని కూడా నాకైతే అనిపిస్తుంది. అంటే ఎలా వెళ్ళాలి అనేది ఒక వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలతో అడుగులు వేస్తున్నట్టుగా నాకు కనపడుతుంది. ఏది జరిగినా మంచికే, ఆయన చేసింది కూడా మంచి పనే కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి సమాజానికి పనికొచ్చే ఉపయోగకరమైనటువంటి వీడియోలే మనం ఎప్పుడు మాట్లాడతాం కాబట్టి కంపల్సరీగా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.